Thank you, thank you, thank you, thank you Ranganath sir, thank you.
చెప్పండి.
నా పేరు సింధు, నేను రైస్ ఫ్యామిలీ నుంచి మాట్లాడుతున్నాను. డైలీ స్కూల్కి వెళ్ళడానికి మాకు చాలా డిస్టెన్స్ అవుతుంది. ఎనిమిదిన్నరకు స్కూల్ ఉంటే మేము ఎనిమిదింటికి బయలుదేరిన ఎనిమిది ఎనిమిది నలభైకి స్కూల్కి రీచ్ అవ్వాల్సి వస్తుంది. చాలా ట్రాఫిక్ వచ్చేస్తుంది. మధ్యలో ఏంటంటే ఈ రోడ్లో ఇప్పుడు కొత్త మున్సిపల్ ఆఫీస్ ఓపెన్ ఓపెన్ అవ్వడం వల్ల మాకు చాలా రష్ అనేది అవుతుంది. ఈ డో ఈ గేట్ ఓపెన్ చేయడం వల్ల ఏంటంటే మాకు త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ తగ్గుతుంది. మేము అందరం కలిసే HYDRAA కంపెనీ HYDRAA కి ఇష్యూ కంప్లైంట్ ఇచ్చాము. మా గోడు వినిపించుకొని వాళ్ళు ఇక్కడికి వచ్చి డిమాలిష్ చేశారు.
ఆ, నా పేరు రాము అండి. మేమంతా రైస్ ఫ్యామిలీ ఇక్కడ కిస్మత్పూర్లో. మేము లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి స్ట్రగుల్ అవుతున్న ఫైట్ ఫైనల్గా ఈరోజు మేము సాధించగలిగినాము. మాకు ఇక్కడ హాస్పిటల్ కావచ్చు, పిల్లలకు కావచ్చు, పిల్లల్ని మార్నింగ్ టైం స్కూల్ డ్రాప్ చేయడానికి, ఎమర్జెన్సీ కేసులో అంబులెన్స్ వెళ్ళడానికి ఏ చిన్న ట్రాన్స్పోర్టేషన్ లేకుండా రౌండ్ తిరిగి ఇలా తినేది ఇలా తినాల్సి వస్తుంది. సో ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ వల్ల మేము అన్ని రకాలుగా ప్రభుత్వ సహకారంతో లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి. మేము ఎవరితో గొడవ పెట్టుకోవద్దు. మేము నలుగురు డైలీ కలిసి ఉండే వ్యక్తులం. ప్ర- పక్క కాలనీ వాళ్ళతో మాకు ఎలాంటి ఫైట్స్ ఉండొద్దు అని లీగల్గా మేము కార్పొరేటర్ని కలిసినాం, ఎమ్మెల్యేని కలిసినాం, ఫైనల్గా HYDRAA కూడా కంప్లైంట్ ఇచ్చినాము. ఇప్పుడు మన కరెంట్ ప్రభుత్వము, మున్సిపల్ కమిషనర్ గారు, మన ఫీల్డ్ ఆఫీసరు అందరి సహకారంతో ఫైనల్గా ఈరోజు ఈ వాల్ డెమాలిష్ అయ్యి మేము సాధించగలిగినాము. ఇది ఒక ఎయిటీ ఫ్లాట్స్ ఉన్నటువంటి పెద్ద అపార్ట్మెంట్ అండి. ఈ వెంచర్లో ఇంతకుముందు అంత డెవలప్ కానందువల్ల అన్ని అపార్ట్మెంట్స్ లేవు. బట్ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఎన్నో ఫ్లాట్స్, ఎన్నో అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్ జరిగినాయి. ఎయిటీ ఫ్లాట్స్ అంటే ఒక్కొక్క ఫ్లాట్ నుంచి ఇద్దరు పిల్లలన్నా మోర్ దాన్ హండ్రెడ్ చిన్నపిల్లలు, స్టూడెంట్స్, ఉమెన్స్ ఉన్నారండి. పొద్దున కష్టపడి వాళ్ళు డ్రాప్ చేస్తున్నారు. అంటే టైంను బట్టి అబ్బాయి డ్రాప్ చేయొచ్చు, అమ్మాయి డ్రాప్ చేయొచ్చు, కానీ స్కూల్ టైంలో స్ట్రగుల్ అవ్వడం చాలా చాలా ఛాలెంజింగ్ అయిపోయింది మాకు. ఎవ్రీ డే స్కూల్స్ లేట్ అవ్వడం కానీ, ట్రాఫిక్ ఇష్యూస్ కానీ, హాస్పిటల్ కానీ, ఏమైనా ఏమైనా ఎమర్జెన్సీగా వెళ్దామన్నా కూడా పక్క కాలనీ వాళ్ళు ఎలాంటి సపోర్ట్ చేయలేదండి. బట్ ఫైనల్గా ప్రభుత్వ సహకారంతో లీగల్గా ప్రొసీడ్ అయ్యి ఫైనల్గా మేము సాధించగలిగినాము. మా అపార్ట్మెంట్ నుంచి ప్రెసిడెంట్ కావచ్చు, వైస్ ప్రెసిడెంట్ కావచ్చు, సెక్రటరీ కావచ్చు, జాయింట్ సెక్రటరీ, అసోసియేషన్ మెంబర్స్, అపార్ట్మెంట్లో ఉన్న లేడీస్ అండ్ జెంట్స్ ఎవరు అవైలబిలిటీ ప్రకారం వాళ్ళు వచ్చారు. అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మీడియా సపోర్ట్ కూడా మాకు ఫైనల్గా దొరికి దొరికినందుకు మా అందరి రైస్ తరఫున మీకు పెద్ద పెద్ద చాలా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలాంటి సహకారం అందరికీ మీరు ఇలాగే అందించాలి. మీడియా దేంట్లో అయినా ముందుండాలి. మీడియాతోనే ఏదైనా సాధ్యమని మీరు కూడా నిరూపించాలని మా రైజ్ తరఫున మేము కోరుకుంటున్నాము. ఇక్కడ మా తరఫున ధన్యవాదాలు చెప్పాలి. ఇన్ని రోజులకైనా ఇన్ని ఫ్యామిలీ స్ట్రగుల్ అవుతున్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఫైనల్ గా మాకు సపోర్ట్ ఇచ్చినందుకు ఏ ఏ కమిషనర్ HYDRAA రంగనాథ్ సార్ కావచ్చు, ఇక్కడ మున్సిపల్ వాళ్ళు కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎవరెవరి అధికారులు వారి వారి యొక్క ఎంతో ప్రోద్బలం ఉండి ఎలాంటి పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఫైనల్ గా మనం ప్రజల కోసమే ఉన్నాము, ప్రజల కోసమే దారి వదలాలి. ఏ ఇండివిజువల్ హౌస్ వాళ్ళు కానీ ఏ కాలనీ వాళ్ళు కానీ ఎవరు మా దగ్గరకు వచ్చినా మేము ప్రజల కోసమే వర్క్ చేస్తాం కాబట్టి మేము డెమాలిష్ చేస్తున్నామని ఫైనల్ గా డిసిషన్ చేసి తీసుకున్నందుకు మేము అందరం హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఈ రోజు చాలా happy. From entire Rise family we are saying big big thank you to everyone. Good bye.